Sri Shiva Maha Puranamu విద్యేశ్వర సంహిత అధ పంచదశోధ్యాయ. దానము దేశకాల పాత్రలు. ఋషయ ఊచుః దేశాదీన్ క్రమశో బ్రూహి సూత సర్వార్థవిత్తమా. సూత ఉవాచ శుద్ధం గృహం సమఫలం దేవయజ్ఞాది కర్మసు. ఋషులు ఇట్లు పలికిరి: సర్వ విషయములు తెలిసిన వారిలో శ్రేష్ఠుడవు ఓ సూత, మాకు దేశము కాలము మొదలగు వాటిని క్రమముగా చెప్పుము. సూతుడిట్లు పలికెను: దేవయజ్ఞము మొదలగు కర్మలయందు శుద్ధగృహము సమఫలమును ఇచ్చును. తతో దశగుణం గోష్టం జలతీరీం తతో దశ తతో దశగుణం బిల్వతుల స్వస్త మూలకం. గోశాల దానికంటే పదింతల ఫలమును, జలాశయము తీరము దానికంటే 10 రెట్లు ఫలమును, మారేడు తులసి రావి చెట్లు మూలము దానికంటే 10 రెట్ల ఫలమును ఇచ్చును. తతో దేవాలయం విద్యాతీర్థే తీరం తతో దశ తతో దశగుణం నద్యాస్తీర్థ నద్యాస్తతో దశ సప్త గంగా నదీ తీరం తస్యా దశగుణం భవేత్. దేవాలయమున దానికంటే 10 రెట్లు ఫలమును, తీర్థము యొక్క తీరము దానికంటే 10 రెట్లు ఫలమును, నదీ తీరము దానికంటే 10 రెట్లు ఫలమును ఇచ్చును. సప్త గంగలనే నదుల తీరములు దానికంటే 10 రెట్లు ఫలమును ఇచ్చును. గంగా గోదావరి చైవ కావేరీ తామ్రపర్ణిక సింధుశ్చ సరయూరేవ సప్తగంగాః ప్రకీర్తితాః తతోబ్ది తీరం దశ చ పర్వతాగ్రే తతో దశ. గంగా గోదావరి కావేరి తామ్రపర్ణి సింధు సరయు రేవా నదులకు సప్తగంగలని పేరు. సముద్ర తీరము వాటికంటే 10 రెట్లు ఫలమును, దానికంటే 10 రెట్లు ఫలమును పర్వత శిఖరము ఇచ్చును. సర్వస్మాదధికం జ్ఞేయం యత్ర వా రోచతే మనః కృతే పూర్ణఫలం జ్ఞేయం యజ్ఞదానాదికం తథా. త్రేతాయుగే త్రిపాదం చ ద్వాపరేర్ధం సదా స్మృతం కలౌ పాదం తు విజ్ఞేయం తత్పాదోనం తతోర్ధకే. మనస్సునకు నచ్చిన స్థలము అన్నిటికంటే అధికమగు ఫలమునిచ్చును. యజ్ఞ దానాది కర్మలకు కృతయుగములో సంపూర్ణ ఫలము, త్రేతాయుగములో నాలుగింట మూడు వంతుల ఫలము, ద్వాపరములో సగము ఫలము లభించునని చెప్పబడినది. కలియుగములో నాలుగవ వంతు ఫలము లభించును. కలియుగములో సగకాలము పూర్తి అయిన పిదప నాలుగవ వంతు కంటే కూడా తక్కువ ఫలము లభించునని తెలియవలెను. శుద్ధాత్మన శుద్ధదినం పుణ్యం సమఫలం విదుః తస్మాత్ దశగుణం జ్ఞేయం రవి సంక్రమణే బుధాః. శుద్ధమైన మనస్సుతో పవిత్రమైన దినమున పుణ్యకర్మను చేసినచో సమఫలము లభించునని చెప్పెదరు. ఓ విద్వాంసులారా, రవి సంక్రమణము నాడు చేసినచో దానికి 10 రెట్లు ఫలము లభించును. విషువే తద్దశగుణమయనే తద్దశ స్మృతం తద్దశమృగ సంక్రాంతౌ తచ్చంద్ర చంద్రగ్రహణేత దశ. సూర్యుడు విషువరేఖపై నుండగా చేసినచో దానికి 10 రెట్లు ఫలము లభించును. దక్షిణాయన ఆరంభ దినమున చేసినచో దానికి 10 రెట్లు ఫలము లభించును. మకర సంక్రాంతి నాడైనచో దానికంటే 10 రెట్లు, చంద్రగ్రహణము నాడు దానికంటే కూడా 10 రెట్లు ఫలము లభించును. తతశ్చ సూర్యగ్రహణే పూర్ణకాలోత్తమే విదుః జగద్రూపస్య సూర్యస్య విషయోగాచ్చ రోగదం అతస్తద్విషశాంత్యర్థం స్నానదాన జపాంశ్చరేత్ విషశాంత్యర్థ కాలత్వాత్సకాలః పుణ్యదః స్మృతః. దానికంటే ఉత్తమమైనది పూర్ణఫలమునిచ్చునది సూర్యగ్రహణ కాలమని పెద్దలు చెప్పుదురు. జగత్తునకు రూపమును అనుగ్రహించు సూర్యుడు రాహుగ్రస్తుడగుటచే ఆ దోషము శాంతించుట కొరకై స్నాన దాన జపములను చేయవలెను. ఆ కాలము దోషశాంతిని చేయు కాలము గనుక పుణ్యకాలమని చెప్పబడినది. జన్మరక్షేచ వ్రతాంతే చ సూర్య రోగోపమం విదుః మహతాం సంగకాలస్య కోట్యర్క గ్రహణం విదుః. జన్మ నక్షత్రము వచ్చిన దినము, వ్రతము పూర్తి అయిన దినము సూర్యగ్రహణ కాలముతో సమమైనవని చెప్పుదురు. మహాపురుషుల సంగమము కోటి సూర్యగ్రహణములతో సమమైనదని చెప్పుదురు. తపోనిష్ట జ్ఞాననిష్ట యోగినో యస్తథా పూజయా పాత్రమేతే హి పాప సంక్షయ కారణం. తపోనిష్ఠులు, జ్ఞాననిష్ఠులు, యోగులు మరియు యతులు పూజకు అర్హులు. వీరిని పూజించినచో పాపములు నాశము చెందును. చతుర్వింశతి లక్షం వా గాయత్ర్యా జప సంయుతః బ్రాహ్మణస్తు భవేత్పాత్రం సంపూర్ణ ఫలభోగదం. గాయత్రిని 24 లక్షలు జపము చేసిన బ్రాహ్మణుడు సంపూర్ణ ఫలమును భోగములను ఇచ్చు పాత్ర దానమునకు అర్హుడు అని చెప్పబడును. పతనాత్రాయత ఇతి పాత్రం శాస్త్రే ప్రయుజ్యతే దాతుశ్చ పాతకాత్రాణ పత్ర మిత్యభిధీయతే. మానవుడు పతితుడు కాకుండా రక్షించే శాస్త్రమునకు పాత్రము అను పేరు గలదు. మరియు దాతను పాపముల నుండి రక్షించువాడు గనక యోగ్యుడగు ప్రతిగ్రహీత పాత్రము అనబడును. గాయకం త్రాయతే పాత గాయత్రీచ్యతే హిసా యథార్థహీనో లోకేస్మిన్ పరస్యార్థం నయచ్చతి. గానము జపము చేయువారిని పతితుడు కాకుండా రక్షించున్నది గాన గాయత్రీ మంత్రమునకు ఆ పేరు వచ్చింది. రక్షించినది గాన గాయత్రీ మంత్రమునకు ఆ పేరు వచ్చినది. ఈ లోకములో ధనము లేనివాడు ఇతరులకు ధనము నీయజాలడు. అర్థవాని హయోలోకే పరస్యార్థం ప్రయచ్చతి స్వయం శుద్ధో హి పూతాత్మా నరాన్ సత్రాతుమర్హతి. ధనము గలవాడే ఇతరులకు ధనము నీయగలుగును. అటులనే శుద్ధుడు పవిత్రమైన అంతఃకరణ గలవాడు మాత్రమే ఇతర మానవులను రక్షించగలుగును. గాయత్రి జపశుద్ధో హి శుద్ధ బ్రాహ్మణ ఉచ్యతే తస్మాద్దానే జపే హోమే పూజాయాం సర్వకర్మణి దానం కర్తుం తథా త్రాతుం పాత్రం తు బ్రాహ్మణోర్హతి అన్నస్య క్షుదితం పాత్రం నాదీ నరమయాత్మకం.
గాయత్రీ జపముచే శుద్ధిని పొందినవాడు శుద్ధ బ్రాహ్మణుడనబడును. కావున జప హోమ పూజాది సర్వకర్మలయందు మరియు దానమును చేయుటకు స్వీకరించుటకు ఇట్టి బ్రాహ్మణుడు మాత్రమే అర్హుడగును. స్త్రీ గాని పురుషుడు గాని ఆకలిగొన్న వ్యక్తి అన్నమునకు పాత్రుడగును. బ్రాహ్మణం శ్రేష్టమాహూయ యత్కాలే సుసమాహితం తదర్థం శబ్దమర్థం వా సద్బోధకమభీష్టదం. శ్రేష్ఠుడు నియత మనస్కుడు మంచి ఆచార్యుడునగు బ్రాహ్మణుని పిలిచి గాయత్రీ మంత్రమును పూర్తిగా గాని లేదా సగము గాని తెలుసుకున్నచో కోర్కెలన్నీయు ఈడేరును. ఇచ్చావతః ప్రదానం చ సంపూర్ణ ఫలదం విదుః యత్ ప్రసన్నానంతరం దత్తం తదర్థ ఫలదం విదుః. ఒక వస్తువుపై ఇచ్చగల వ్యక్తికి దానిని అడగకుండగానే ఇచ్చినచో సంపూర్ణ ఫలము లభించుననియు, అడిగిన తర్వాత ఇచ్చినచో సగము ఫలము లభించుననియు ఋషుల అభిప్రాయము. యత్సేవకాయ దత్తం స్యాత్తత్పాద ఫలదం విదుః జాతి మాత్రస్య విప్రస్య దీనవృత్తేర్ద్విజర్షభాః దత్తమర్ధం హి భోగాయ భూర్లోకే దశవార్షికం వేదయుక్తస్య విప్రస్య స్వర్గే హి దశవార్షికం. సేవకునకు ఇచ్చినచో నాలుగవ వంతు ఫలము లభించును. ఓ ద్విజశ్రేష్ఠులారా, పుట్టుకతో బ్రాహ్మణుడై దీనముగా జీవించుచున్న వానికి ధనమునిచ్చినచో భూలోకములో 10 సంవత్సరములు భోగములు దాతకు లభించును. అదే ధనమును వేదవేత్తయగు విప్రునకు ఇచ్చినచో స్వర్గములో 10 సంవత్సరములు భోగములు లభించును. గాయత్రీ జపయుక్తస్య సత్యేహి దశవార్షికం విష్ణుభక్తస్య విప్రస్య దత్తం వైకుంఠదం విదుః శివభక్తస్య విప్రస్య దత్తం కైలాసదం విదుః తత్తల్లోకోపభోగార్థం సర్వేషాం దానమిష్యతే. గాయత్రీ జపము చేయువానికి ఇచ్చినచో 10 సంవత్సరములు సత్యలోకములో భోగములు లభించును. విష్ణుభక్తుడగు విప్రునకి ఇచ్చినచో వైకుంఠము, శివభక్తుడగు విప్రునకిచ్చినచో కైలాసము లభించునని చెప్పెదరు. వీరందరికీ దానము చేసినచో ఆయా లోకములన్నింటియందు భోగములు లభించును. దశాంగమన్నం విప్రస్య భానువారే దదన్నరః పరజన్మని చారోగ్యం దశవర్షం సమశ్నుతే. బ్రాహ్మణునకు ఆదివారం నాడు 10 అంగములతో కూడిన అన్నమును పెట్టినచో దాతకు మరిజన్మలో 10 సంవత్సరములు ఆరోగ్యము లభించును. బహుమాన మధాహ్వానమభ్యంగం పాదసేవనం వాసో గంధాద్యర్చనం స ఘృతాపూపరసోత్తరం షడ్రసం వ్యంజనం చైవ తాంబూలం దక్షిణోత్తరం నమశ్చానుగమశ్చైవ స్వర్ణదాం దశాంగకం. ఆదరము, ఆహ్వానము, అభ్యంగన స్నానము, పాదసేవ, వస్త్రము, గంధాదులతో పూజ, నేతి అప్పములతో పచ్చళ్లతో కూడిన షడ్రసోపేత భోజనము మరియు తాంబూలము, దక్షిణ నమస్కారము, కొంత దూరము వెళ్ళి సాగనంపుట అను 10 అంగములతో కూడిన యోగ్యమగు అన్నమును పెట్టవలెను. దశాంగమన్నం విప్రేభో దశభ్యో వై దదన్నరః అర్కవారే తథారోగ్యం శతవర్షం సమశ్నుతే. దశాంగములతో కూడిన అన్నమును ఆదివారము నాడు 10 మంది బ్రాహ్మణులకు పెట్టిన వ్యక్తి 100 సంవత్సరములు ఆరోగ్యముతో జీవించును. సోమవారాది వారేషు తత్తద్వారగుణం ఫలం అన్నదానస్య విజ్ఞేయం భూర్లోక పరజన్మని. సోమ మొదలగు వారములలో అన్నదానము చేసినచో ఇహలోక పరలోకములలో దాని ఫలము వార సంఖ్యను బట్టి అన్ని రెట్లు అగునని తెలియవలెను. సప్తస్వపిచ వారేషు దశభ్యశ్చ దశాంగకం అన్నం దత్వా శతం వర్షమారోగ్యాధికమశ్నుతే. 7 వారముల యందు 10 మందికి దశాంగములతో కూడిన అన్నము నిడినచో 100 సంవత్సరములు ఆరోగ్యము మొదలగు ఫలములను పొందును. ఏవం సతేభ్యో విప్రేభ్యో భానువారే దదన్నరః సహస్రవర్షమారోగ్యం సర్వలోకే సమశ్నుతే. ఇదే విధముగా ఆదివారము నాడు 100 మంది బ్రాహ్మణులకు అన్నము నిడినచో శివలోకమునందు 1000 సంవత్సరములు ఆరోగ్యమును పొందును. సహస్రేభ్యస్తథా దత్వా యుతవర్షం సమశ్నుతే ఏవం సోమాది వారేషు విజ్ఞేయం హి విపశ్చిత. 1000 మందికి అన్నము నిడినచో 10,000 సంవత్సరములు శివలోకములో భోగములను పొందును. సోమ మొదలగు వారములలో కూడా ఇట్టి ఫలము లభించునని విద్వాంసులు తెలియవలెను. భానువారే సహస్రాణాం గాయత్రీ పూతచేతసాం అన్నం దత్వా సత్యలోకే హ్యారోగ్యాది సమశ్నుతే. గాయత్రీ జపముచే పవిత్రమైన అంతఃకరణము గల 1000 మందికి ఆదివారము నాడు అన్నదానము చేసిన వ్యక్తి సత్యలోకములో ఆరోగ్యాది భోగములను పొందును. అయుతానాం తథా దత్వా విష్ణులోకే సమశ్నుతే అన్నం దత్వాతు లక్షానాం రుద్రలోకే సమశ్నుతే. 10,000 మందికి పెట్టినచో విష్ణులోకమునందు, 1,00,000 మందికి పెట్టినచో రుద్రలోకమునందు భోగములను పొందును. బాలానాం బ్రహ్మ బుద్ధ్యాహి దేయం విద్యార్థిభిర్నరైః యూనాం చ విష్ణుబుద్ధ్యాహి పుత్ర కామార్థిభిర్నరైః. విద్యను గోరు మానవులు బాలురయందు బ్రహ్మభావన చేసి అన్నదానము చేయవలెను. పుత్ర సంతానమును గోరువారు యువకులయందు విష్ణుబుద్ధితో దానము చేయవలెను. వృద్ధానాం రుద్రబుద్ధ్యాహి దేయం జ్ఞానార్థిభిర్నరైః బాలస్త్రీ భారతీ బుద్ధ్యా బుద్ధి కామైర్నరోత్తమైః. జ్ఞానమును గోరువారు వృద్ధులయందు రుద్రబుద్ధితో దానము చేయవలెను. బుద్ధిశక్తిని గోరు మానవులు మానవ శ్రేష్ఠులు కన్యలయందు సరస్వతిని భావన చేసి దానము చేయవలెను. లక్ష్మీ బుద్ధ్యా యువస్త్రీషు భోగకామైర్నరోత్తమైః వృద్ధాసు పార్వతీ బుద్ధ్యా దేయమాత్మర్థిభిర్జనైః. భోగములను కోరు నరశ్రేష్ఠులు యువతల యందు లక్ష్మీ బుద్ధితో, ఆత్మజ్ఞానమును కోరు జనులు వృద్ధ స్త్రీల యందు పార్వతీ భావనతో దానములు చేయవలెను. శిలావృత్యోం చ వృత్యాచ గురుదక్షిణ యార్జితం శుద్ధ ద్రవ్యమితి ప్రాహుస్తత్పూర్ణ ఫలదం విదుహు. శిలావృత్తి పొలములో పడిన వరి గోధుమ వెన్నలను ఏరుకొనుట, ఉంచవృత్తులతో పొలములో క్రింద పడిన గింజలను ఏరుకొనుట లభించిన ద్రవ్యము గురుదక్షిణ రూపముగా లభించిన ధనము శుద్ధమనియు దానిని దానము చేసినచో పూర్ణఫలము కలుగుననియు చెప్పుదురు. శుక్ల ప్రతి గ్రహాద్దత్తం మధ్యమం ద్రవ్యముచ్యతే కృషి వాణిజ్యకోపేత మధుమం ద్రవ్యముచ్యతే. శుద్ధమగు ప్రతిగ్రహము వలన లభించిన ధనము మధ్యమనియు వ్యవసాయ వ్యాపారముల వలన లభించిన ధనము అధమమనియు చెప్పబడును.
క్షత్రియాణాం విశాం చైవ శౌర్య వాణిజ్యకార్జితాం ఉత్తమం ద్రవ్యమిత్యాహు శూద్రాణాం భృతకార్జితం. క్షత్రియులకు పరాక్రమార్జితమైన ధనము, వైశ్యులకు వాణిజ్యము వలన ఆర్జితమైన ధనము, శూద్రులకు శ్రమతో ఆర్జించిన ధనము ఉత్తమము. స్త్రీణాం ధర్మార్థినాం ద్రవ్యం పైతృకం భర్తృకం తథా గవాదీనాం ద్వాదశీనాం చైత్రాదిషు యథాక్రమం. ధర్మమును గోరు స్త్రీలకు తండ్రి భర్త ఇచ్చిన ధనము ఉత్తమము. చైత్రాది 12 మాసములలో గోవు మొదలగు 12 వస్తువులను క్రమముగా దానము చేయవలెను. సంభూయ వా పుణ్యకాలే దద్యాదిష్ట సమృద్ధయే గోభూతిల హిరణ్యాజ్యవాసో ధాన్య గుడాని చ రౌప్యం లవణ కూష్మాండే కన్యా ద్వాదశకం తదా గోదానా దత్త గవ్యేన గోమయే నోపకారిణ. లేదా వాటినన్నిటినీ కలిపి పుణ్యకాలంలో దానము చేసినచో అభీష్టములు సిద్ధించును. గోవు, భూమి, తిలలు, బంగారము, నేయి, వస్త్రములు, ధాన్యము, బెల్లము, వెండి, లవణము, గుమ్మడికాయ, కన్యా అనునవి ఈ 12 వస్తువులు. గోవును గోవు పాలను నేయిని దానము చేసినచో ధనధాన్యాదులను ఆశ్రయించున్న దురితములు నివారణయగును. గోమయము కూడా ధాన్యాదుల రక్షణలో ఉపకరించును. ధనధాన్యాద్యాశ్రితానాం దురితానాం నివారణం జలస్నేహాశ్రితానాం దురితానాం గోజలైః. గోవు స్పృశించిన జలమును ప్రోక్షించినచో జలము తైలము మొదలగు వాటిని ఆశ్రయించి ఉన్న దోషములు తొలగిపోవును. కాయికాది త్రయాణాం తు క్షీరదధ్యాజ్యకైస్తదా తథా తేషాం చ పుష్టిశ్చ విజ్ఞేయో హి విపశ్చిత. గోక్షీరము, పెరుగు, నేయిలను దానము చేసినచో కాయిక, వాచిక, మానసికములకు మూడు విధముల దోషములను తొలగి దేహము, వాక్కు, మనస్సు కూడా పుష్టములగునని విద్వాంసులకు తెలియవలెను. భూదానం తు ప్రతిష్టార్థ మిహ చాముత్ర చ ద్విజాః తిలదానం బలార్థం హి సదా మృత్యుంజయం విదుహు. ఓ ద్విజులారా, భూదానము వలన ఇహపరములలో ప్రతిష్ట స్థిరత్వము కలుగును. తిలదానము వలన బలము మృత్యుంజయత్వము కలుగును. హిరణ్యం జఠరాగ్నేస్తు వృద్ధిదం వీర్యదం తదా ఆజ్యం పుష్టికరం విద్య ద్వస్త్ర మాయుష్కరం విదుహు. బంగారమును దానము చేసినచో జఠరాగ్ని వృద్ధి పొంది బలము పెరుగును. నేతిని దానము చేసినచో పుష్టి, వస్త్రములను ఇచ్చినచో ఆయుష్షు కలుగునని తెలియవలెను. ధాన్యమన్న సమృద్ధ్యర్థం మధురాహారదం గుడం రౌప్యం రేతోభివృద్ధ్యర్థం షడ్రసార్థం తు లావణం. ధాన్యదానము వలన అన్న సమృద్ధి, గుడదానము వలన మధురమగు ఆహారము లభించుట, వెండిని దానము చేయుట వలన వీర్యాభివృద్ధి, లవణదానము వలన షడ్రసోపేతమగు ఆహారము లభించును. ధాన్యమన్న సమృద్ధ్యర్థం కూష్మాండం పుష్టిదం విదుహు ప్రాప్తిదం సర్వభోగానామిహ చాముత్ర చ ద్విజాః యావజ్జీవన ముక్తం హి కన్యాదానం తు భోగదం. అన్నిటినీ దానము చేసినచో సర్వ సమృద్ధులు కలుగును. ఓ ద్విజులారా, గుమ్మడికాయను దానము చేసినచో పుష్టి కలుగును. కన్యాదానము వలన జీవించినంత కాలము భోగములు లభించును. పరలోకమునందు సర్వభోగములు కలుగును.
పనసామ్ర కపిత్థానాం వృక్షాణాం ఫలమేవ చ కదల్యాద్యౌషధీనాం చ ఫలం గల్మోద్భవం తథా మాషాదీనాం చ ముద్గానాం ఫలం శాకాదికం తథా మరీచ సర్షపాద్యానాం శాకోపకరణం తథా యదృతౌ యత్ఫలం సిద్ధం తద్దేయం హి విపశ్చిత. పనస, మామిడి, యాపిలు, అరటి మొదలగు పళ్ళను, మినుములను, పెసలను, కూరలను, మిరియాలు, ఆవాలు మొదలగు కూరకు అవసరమైన వస్తువులను, ఆయా ఋతువుల యందు లభించు పండ్లను వివేకి దానము చేయవలెను. శ్రోత్రాదీంద్రియ తృప్తిశ్చ సదా దేయా విపశ్చిత శబ్దాది దశభోగార్థం దీనాదీనాం చ తుష్టిద. విద్వాంసులు ఇతరులకు శ్రోత్రాది ఇంద్రియములకు ఆనందమునిచ్చే శబ్దాది 10 విషయములను సమకూర్చి దిశ మొదలగు ఇంద్రాయాధిష్టాన దేవతలకు సంతోషమును కలిగించవలెను. వేదశాస్త్రం సమాదాయ బుద్ధ్వా గురుముఖాత్ స్వయం కర్మణాం ఫలమస్తీతి బుద్ధిరాసిక్యముచ్యతే. గురుముఖము నుండి వేదశాస్త్రములను స్వీకరించి వాటిని తెలుసుకొని కర్మలకు ఫలము గలదని నిశ్చయ బుద్ధిని పొందుట అస్తిక్యమనబడును. బంధురాజ భయాద్బుద్ధి శ్రద్ధాసాచ కనీయసి సర్వాభావే దరిద్రస్తు వాచా వా కర్మణా యజేత్. బంధువుల భయము వలన లేక రాజభయము వలన శ్రద్ధాబుద్ధిని కలిగి ఉన్నచో అది అధమమగు శ్రద్ధయగును. దరిద్రుడు వస్తువులు ఏమీయూ లేనివాడే అయినను వాచికముగా గాని కాయికముగా గాని యజ్ఞమును చేయవలెను. వాచికం యజనం విద్యాన్మంత్ర స్తోత్ర జపాదికం తీర్థయాత్రా వ్రతాద్యం హి కాయికం యజనం విదుహు. మంత్ర స్తోత్ర పాఠము జపము మొదలగునవి వాచిక యజ్ఞమనియు, తీర్థయాత్ర వ్రతములను చేయుట మొదలగునవి కాయిక యజ్ఞమనియు తెలియవలెను. ఏన కేనాప్యుపాయేన హ్యల్పం వా యది వా బహు దేవతార్పణ బుద్ధ్యా చ కృతం భోగాయ కల్పతే. ఏదో ఒక ఉపాయమును చేసి కొద్దిగాని ఎక్కువగాని దానమును లేక కర్మను దేవతార్పణ బుద్ధితో చేసినచో అట్టి మానవుడు భోగములను పొందును. తపశ్చర్యా చ దానం చ కర్తవ్యముభయం సదా ప్రతిశ్రయం ప్రదాతవ్యం స్వవర్ణ గుణశోభితం. తపస్సు దానము అను రెండింటినీ సర్వకాలములయందు చేయుచుండవలెను. చక్కని రంగులతో సౌకర్యములతో శోభిల్లే గృహమును దేవతల ప్రీతి కొరకు దానము చేయవలెను. దేవానాం తృప్తయేత్యర్థం సర్వభోగప్రదం బుధైః ఇహముత్రోత్తమం జన్మ సదాభోగం లభేద్బుద్ధః. అట్టి దానము దాతకు సకల భోగములనిచ్చును. దాత ఇహలోకములో ఉత్తమ జన్మను పరలోకములో ఉత్తమ గతిని పొందును. ఈశ్వరార్పణ బుద్ధ్యాహి కృత్వా మోక్షఫలం లభేత్. య ఇమం పఠేధ్యాయం యః శృణోతి సదా నరః తస్యైన ధర్మబుద్ధిశ్చ జ్ఞానసిద్ధి ప్రజాయతే. ఈశ్వరార్పణ బుద్ధితో కర్మను దానమును చేయు వ్యక్తి మోక్షమును పొందును. ఈ అధ్యాయమును నిత్యము శ్రద్ధతో పఠించువానికి ధర్మబుద్ధి కలిగి జ్ఞానము సిద్ధించును. ఇది శ్రీ శివమహాపురాణే విద్యేశ్వర సంహితాయాం పంచదశోధ్యాయః. శ్రీ శివమహాపురాణంలోని విద్యేశ్వర సంహిత యందు 15వ అధ్యాయం ముగిసినది.